కోస్తా ఆంధ్రాలో ఒక చిన్న ప్రయాణం చేద్దామా? ఇది మామూలు ప్రయాణం కాదు, ఇది ఒక కల్చరల్ రోడ్ ట్రిప్. ఇక్కడ యాస, రుచులు, ఆఖరికి మనుషులు చూపించే ప్రేమ కూడా ఎలా మారిపోతుందో చూద్దాం. రెడీగా ఉన్నారా? మన దేశంలో ప్రతి యాభై కిలోమీటర్లకు భాష మారుతుందని అంటారు కదా, కాని కోస్తా ఆంధ్రాలో విషయం అది కాదు. ఇక్కడ భాషతో పాటు యాస, కూరలో వేసే కారం, మనుషులు చూపించే ఆప్యాయత కూడా మారిపోతుంది. అసలు ఒకే ప్రాంతంలో ఇన్ని తేడాలు ఎలా ఉంటాయో చూద్దాం పదండి. సరే, మన రోడ్ ట్రిప్ ప్లాన్ ఇదే. ఫస్ట్ విజయవాడ, అదేనండి మన బెజవాడ. పాలిటిక్స్ లాగే ఇక్కడ అంతా హాట్ హాట్. అక్కడ్నుంచి ఏలూరు, స్వీట్స్కి అడ్డా. ఫైనల్గా భీమవరం, రొయ్యల రాజధాని. ఇక్కడ మర్యాద తట్టుకోవడం కొంచెం కష్టమండోయ్. ఓకే, మన ఫస్ట్ స్టాప్ బెజవాడ. ఇక్కడ వేడి వాడి రెండు వేరే లెవెల్. ఇక్కడ మీరు ఫస్ట్ నేర్చుకోవాల్సిన పదం ఏమోయ్. కృష్ణా జిల్లాలో ఇది చాలా కామన్. బయట్నుంచి వచ్చిన వాళ్ళకి ఇది కొంచెం ఏంటి వీళ్ళు మర్యాద లేకుండా పిలుస్తున్నారు అనిపిస్తుంది. కానీ అసలు కథ వేరే ఉంది. ఇది ఒరేలాంటిది కాదు, బ్రదర్ అన్నంత ఆప్యాయతతో వాడే పదం. ఉదాహరణకి మీరెళ్ళి ఏమోయ్ ఈ పండెంతా అని అడిగారనుకోండి, ఆ షాప్ అతను మిమ్మల్ని గుర్తుపడితే ఏమోయ్ బావున్నావా, ఎన్నాళ్ళకి కనిపించావ్ అంటాడు. చూశారా, ఇక్కడ ఏమోయ్ అనేది అగౌరవం కాదు, చనువు, ప్రేమ. సో విజయవాడలో ఎవరైనా మిమ్మల్ని ఏమోయ్ అని పిలిస్తే అస్సలు ఫీలవ్వకండి. అది వాళ్ల ప్రేమను చూపించే ఒక పద్ధతి. ఆ ముక్కుసూటితనాన్ని ఎంజాయ్ చేయండి, అంతే. ఇక ఫుడ్ విషయానికొస్తే బెజవాడల పునుగులు తినాల్సిందే. కాని ఇక్కడ అసలు హీరో పునుగులు కాదండోయ్, దాని పక్కన పెట్టే ఆ ఎర్రటి అల్లం చట్నీ. దాని టేస్టే వేరు. వామ్మో, ఒక్క ముక్క తిన్నారంటే చాలు దిమ్మ తిరిగిపోద్ది. ఆ అల్లం ఘాటు నేరుగా బ్రెయిన్కి తగులుతుంది. ఇది మామూలు టిఫిన్ కాదు, నిద్రమత్తు వదిలించే ఒక పవర్ఫుల్ అలారం లాంటిది. సరే, బెజవాడ వేడి చూశాం కదా, ఇప్పుడు కొంచెం చల్లగా తియ్యగా ఉండే ఏలూరు వైపు వెళ్దాం. కృష్ణా జిల్లా దాటి పశ్చిమ గోదావరిలోకి ఎంటరవుతుంటేనే మీకు ఆ తేడా తెలిసిపోతుంది. ఏలూరనగానే ఫస్ట్ గుర్తొచ్చేది మడత కాజా. అబ్బా, ఆ స్వీటు గురించి ఏం చెప్పాలి. పైనంతా కరకరలాడుతూ పొరలు పొరలుగా ఉంటుంది, కానీ లోపల మాత్రం పాకం సముద్రంలో మునిగి తేలుతూ ఉంటుంది. ఇక్కడో సరదా విషయం చెప్తారు. ఈ మడత కాజాలాగే ఇక్కడ మనుషులు కూడా ఉంటారట. అంటే బయటికి చూడ్డానికి చాలా గట్టిగా, రఫ్గా కనిపిస్తారు, కానీ లోపల మాత్రం చాలా స్వీట్, అంటే చాలా ప్రేమగలవాలనే అర్థం. ఇక మన ఫైనల్ డెస్టినేషన్ భీమవరం. రొయ్యలు, కోడిపందాలు వీటన్నింటికన్నా ఇక్కడ మర్యాద చాలా ఫేమస్. ఆ మర్యాద వెనుక ఉన్న అసలు రహస్యమేంటో చూద్దాం. గోదావరి జిల్లాల్లో మీరు గమనించాల్సిన ఇంకో విషయమేంటంటే, ప్రతి వాక్యం చివర అండి అని వస్తుంది. చాలా మర్యాదగా మాట్లాడతారు. కానీ అక్కడే ఒక చిన్న ట్విస్టుంది, జాగ్రత్త.
ఇప్పుడు చూడండి, కృష్ణా జిల్లాలో ఏమోయ్ అని డైరెక్ట్గా ప్రేమ చూపిస్తారు. అదే గోదావరి జిల్లాలో భీమవరంలో మీకన్నీ తెలుసు కదండీ అంటారు. ఆ అండీలో మర్యాదతో పాటు లైట్గా సెటైర్ కూడా ఉంటుంది. అదే ఇక్కడ స్పెషాలిటీ. ఇక భోజనం సంగతి అబ్బో చెప్పలేం. భీమవరంలో రెండు వంటకాలు మాత్రం కంపల్సరీగా టేస్ట్ చెయ్యాలి. ఒకటి రొయ్యల ఇగురు, రెండోది గోంగూర మటన్. ఈ రెండింటిలో గోంగూర మటన్ అది కింగ్. నిజం చెప్తున్నా, అది తినకపోతే ఆంధ్రా వచ్చినందుకు అర్థమే లేదు, వేస్ట్. సరే, అంతా బాగానే ఉంది. మరి భీమవరంలో భోజనం చేస్తూ కడుపు నిండిపోయింది అని చెప్తే ఏం జరుగుతుంది? ఎప్పుడైనా ఆలోచించారా? సీన్ ఇలా ఉంటుంది. మీరు చాలు బాబోయ్, ఇంక నా వల్ల కాదు, కడుపు నిండిపోయింది అంటారు. దానికి వాళ్ళు అయ్యో అలా సిగ్గుపడకూడదు మావా, ఇంకొక్క ముద్ద నా మీద ఒట్టు అంటారు. ఆ ప్రేమతో చంపేస్తారు. దీన్నే మర్యాద అంటారు. దీన్నుంచి తప్పించుకోవటం అసాధ్యం. సైలెంట్గా తినేయడమే మన ముందున్న ఏకైక ఆప్షన్. సరే, ఈ చిన్న ప్రయాణం మనకు ఏం నేర్పిందో ఒక్కసారి చూద్దామా? విజయవాడ నుంచి భీమవరం ఈ జర్నీలో మనకు అర్థమైంది ఏంటంటే, ఆంధ్ర అంటే అంతా ఒకటే కాదు. కొన్ని కిలోమీటర్లకే యాస మారిపోతుంది, కూరలో కారం మారిపోతుంది, అన్నీ మారిపోతాయి. మరి మీ ఊరి సంగతేంటి? మీ ఊర్లో వాడే ఏదైనా ఒక స్పెషల్, విచిత్రమైన యాస పదముందా? ఒక్కసారి ఆలోచించండి.